మనము అందరికీ పరిచయం చేయడం వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంటారో, ఆ పిల్లలు వాళ్ళు ఈ ఈ పేరెంట్స్ ని ఈ విధంగా ఇక్కడ నిలబెట్టినారంటే వీళ్ళు ఎంతో అదృష్టవంతులు. ప్లస్ మన పాఠశాలకు కూడా మంచి పేరు తెచ్చిపెట్టినారు. మా మీరు నెక్స్ట్ నెక్స్ట్ చూడండి అమ్మా, ఇక్కడ పేరెంట్స్ వచ్చినారు కదా, టెన్త్ క్లాస్ పేరెంట్స్ పిల్లల పేరెంట్స్ కూడా ఇప్పుడు ఈ రెండే వచ్చినాయి షైనింగ్ స్టార్స్. నెక్స్ట్ ఇయర్ కు కనీసం పది అన్నా తెచ్చుకోవాలని కోరుచున్నాను నేను. పేరెంట్స్ ఇది గమనించుకోవాలా, మాతో పాటు మీరు కృషి చేస్తే ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు వీళ్ళిద్దరూ రెండు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. పాఠశాల గురించి, వాళ్ళ పిల్లల గురించి. పిల్లలు ఇద్దరు బాగా కష్టపడింటేనే ఈ స్థాయికి వచ్చినారు కాబట్టి వాళ్ళ ప్రతిభ గురించి ఒక రెండు మాటలు మాట్లాడాల్సింది.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా కృషి వల్లే కాదు, ఈ స్కూల్లో టీచర్స్ వల్ల కూడా వాళ్ళు బాగా చదివినారు. మనం ఇంట్లో శ్రద్ధ ఎక్కువ తీసుకుంటే పిల్లలు తీసుకుంటారు. పిల్లల మీద ఎక్కువ కేర్ తీసుకోండి. ఈ స్కూల్లో చదవడం వల్లే హర్ష హర్షవర్ధన్ రెడ్డి సెకండ్ క్లాస్లో వచ్చినాడు. ఇంకా కృషి చేసింటే ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ వచ్చిండు. మనం కేర్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ నా కూతురు, ఈ ఇయర్ నా కూతురు భవిత ఉంది, వస్తుందని కోరుకుంటున్నాను.
కూడా వాళ్ళ అక్క రికార్డును వాళ్ళ అక్క రికార్డును బద్దలు కొట్టాలని కోరుకుంటున్నాము. నవ్య ఉన్నారు, చ- చాలా మంది కష్టపడే విద్యార్థులు చాలా మంది ఉన్నారు, ఒకరు కాదు. అందరు కొంచెం మీరు కష్టపడితే ఆ, అసలు కనీసం పది మంది ఈజీగా ఉన్నారు. అందరూ కూడా ఈసారి తప్పనిసరిగా ఆ, ఈ పే నల్లచెరువు పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలి పది మంది. ఎందుకంటే నేను వచ్చే సంవత్సరము ఈ పాఠశాలలో పదవి విరమణ చేయబోతున్నా. నాకు మంచి బహుమతి ఇవ్వాలి మీరందరూ. మంచిగా పది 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 తీసుకొని వచ్చి మీరు ఈ పాఠశాల నుంచి తృప్తిగా రిటైర్ అయ్యే విధంగా చేస్తారని, అందుకు మేము కూడా కృషి చేస్తామని మీ తల్లిదండ్రులందరికీ కూడా వారి విద్యార్థులను ప్రోత్సహించి వాళ్ళకి సహకరించాల్సిందిగా, రెగ్యులర్గా స్కూల్కి పంపించి ఇంటి దగ్గర కష్టపడుతున్నారా లేదా ఒకసారి వారికి చూస్తూ ఉంటే చాలు, ఆటోమేటిక్గా మన పిల్లలు కష్టపడి వాళ్ళు ఏ మాత్రం ఈ లెక్క సాధికాకి ఆరు వందలకు ఆరు వందలు రావాల్సింది, కేవలం నా సబ్జెక్ట్లోనే నాలుగు మార్కులు తక్కువ వచ్చాయి. ఎందుకంటే చాలా చిన్న పొరపాటు, కన్ఫ్యూజన్ అయిందంటే చాలా బాగా చదివేది. ఆ నా సబ్జెక్ట్లో నార్మల్ వచ్చి ఆ పాప స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చేది. జస్ట్ మిస్ అయినందుకు నేను బాధపడుతున్నాను. అయినా కానీ సొంత మార్కులు కాబట్టి కష్టపడ్డారు కాబట్టి వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా హర్షవర్ధన్ కూడా ఫైవ్ నైన్టీ రావాల్సింది, ఇక్కడ కూడా జస్ట్ ఎందుకంటే ఆ పేపర్లు మన ప- జిల్లా పేపర్లు కోస్తాలేరాకి వెళ్తున్నాయి. అక్కడ మరి ఆ పేపర్లు దిద్దే వాళ్ళు ఏం చేశారో, ఉదాహరణకు జునైద్ అనే ఒక పిల్లవాడు మన పాఠశాలలో రాశాడు. అతనికి మేము రీవాల్యుయేషన్ పెట్టిస్తే అది వాట్సాప్లో నా వాట్సాప్లో కూడా వచ్చింది. చాలా చక్కగా రాశాడు క్రియేటివ్ పది మార్కులకు అంతా ఒక్కొక్కటి రెండు పేజీలు మూడు పేజీలు రాశాడు. కానీ అతను అక్కడ ఎవరో టీచర్లు పది మార్కులు కానీ కేవలం మూడు మూడు మార్కులే వేశారు. కేవలం మూడు మూడు మార్కులు వేశారు. అంటే ముప్పై మార్కులు తొమ్మిది మార్కులు వేసిన కూడా అది తగ్గిపోయినాయి. కాబట్టి కాబట్టి అట్లా జరుగుతుంటే పిల్లలు కూడా ఒకసారి.
చాలా ఇంట్రెస్ట్ ఆమె కానీ అన్నపూర్ణ, అన్నపూర్ణ అంటే హర్షవర్ధన్ రెడ్డి వాళ్ళ వాళ్ళిద్దరు పేరెంట్స్ ఎప్పుడూ పాఠశాలకు వచ్చేవాళ్ళు వాళ్ళ పిల్లల గురించి ఎట్లా చదువుతున్నారేమని. వాళ్ళు కష్టపడి మేము కష్టపడి చెప్పడం వల్ల వాళ్ళు అంత స్థాయికి వచ్చినారు. ఇప్పుడు సాధిక వాళ్ళమ్మ రెండు మాటలైనా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మా గురించి
అందరికీ నమస్కారం. నా పేరు సుమియా, సాధిక వాళ్ళ మమ్మీని. నా కూతురు ఫైవ్ నైంటీ త్రీ మార్క్స్ సాధించడం టీచర్స్ ప్రోత్సాహమే నా కూతురికి ఇన్ని మార్కులు వచ్చినాయి. నేను ఇంట్లో కేర్ తీసుకున్నాను, నా కూతురు అట్లే కేర్ తీసుకొని చదవడం వల్ల ఇన్ని మార్కులు వచ్చినాయి. గవర్నమెంట్ హై స్కూల్లో టీచర్స్ అందరూ సపోర్ట్ చేయడం వల్ల నా కూతురు ఈ ర్యాంక్ సాధించింది. అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదివించి ఈ ర్యాంక్ తెచ్చుకోమని కోరుతున్నాను.